మల్కాజ్గిరిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. మల్కాజ్గిరిలో వాసవి మాత ఆత్మార్పణ చేసుకున్న రోజు సందర్భంగా శుక్రవారం మల్కాజ్గిరిలోని వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులు వాసవి మాత యొక్క దర్శనం చేసుకోవడానికి ఆలయానికి చేరుకున్నారు. ఆలయ ప్రాంగణం పవిత్రమైన వాతావరణంతో నిండిపోయింది. ఈ సందర్భంగా ఆలయంలో అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు వాసవి మాత యొక్క కృపను పొందడానికి ఈ ప్రత్యేక సందర్భాన్ని ఉపయోగించుకున్నారు.
శ్రీ మహాలక్ష్మీ దేవతా స్వరూప దీపదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. నమస్కరోమి దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి సా నో మంత్రేషు మూర్జంతుహానాభిర్నిర్వాపసస్య మిత్రం దేవం మిత్రదేయం నో అస్తు అనురాధం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. ప్రచోదయాత్. సత్యం వర్తేన పరిశించామి. చేయగట్టుకొని చేతిలో మళ్ళీ కొద్ది అక్షతలు పట్టుకోండి. ఓం శివ శివ శంభో రాజ్ఞ వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే మహాక్షేత్రస్య వాయువ్యప్రదేశే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే ద్వితీయా శుభయుతౌ వాసరస్తు వాసరః భృగువాసరః ధనిష్టా శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషణవిశిష్టాయాం అస్యాం శుభరితౌ అస్య యజమానస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవ ఏషట్ల గోత్రోద్భవస్య కులవర్తి రామకృష్ణరావు హేస్య వీరకుమారిణాం హేస్య సహకుటుంబస్య ఏషట్ల గోత్రోద్భవస్య సోమలక్ష్మీణాం హేస్య పద్మానాం హేస్య మూలకుల గోత్రోద్భవస్య రంగలింగేనాం హేస్య జయప్రదానాం హేస్య రాజలక్ష్మీణాం హేస్య మిథునకుల గోత్రోద్భవస్య రాజల శ్రీనివాసనాం హేస్య ధనలక్ష్మీణాం హేస్య ఏషట్ల గోత్రోద్భవస్య గజవాడ మాణికగౌడాం హేస్య మాధవీనాం హేస్య ఏషట్ల గోత్రోద్భవస్య రేణుకృష్ణ శ్రీనివాసనాం హేస్య హేమలతానాం హేస్య సూర్యం హేస్య కవితానాం హేస్య సహకుటుంబస్య ఉత్కాల గోత్రోద్భవస్య నిరెడ్డి బాలాజీనాం హేస్య కళ్యాణినాం హేస్య మాతంగ గోత్రోద్భవస్య ఆకృష్టాకర్ణాం హేస్య లక్ష్మీనాం హేస్య కుటుంబస్య.
వంశం వంశాభి వృద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆత్మా ప్రీత్యర్థం అఖండ భక్తి జ్ఞాన.
అందరికీ నమస్తే. ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ రోజు. ప్రొద్దున పాలాభిషేకం చేసాము. తరువాత కుంకుమార్చనతో స్టార్ట్ అయి అమ్మవారికి శాంతింప చేయాలని మనవి చేస్తున్నాను. ఈరోజు ఆత్మార్పణకు దినానికి వచ్చిన అందరికీ, ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుతున్న ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ పాత్ర శ్రీనివాస్.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో కన్యకా పరమేశ్వరి దేవుని సన్నిధిలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ మా ఆర్యవైశ్య బంధు బిడ్డలందరూ ఇక్కడ ఏకమయ్యాం. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ 108 లీటర్ల పాలతోటి అమ్మవారికి అభిషేకం చేసుకున్నాం. తర్వాత కుంకుమార్చన జరుగుతూ ఉంది. దీని తర్వాత అమ్మవారిని శాంతింపజేసే విధంగా మేము పూజలు చేసుకొని తర్వాత భోజన తాంబూలాలు స్వీకరించి మేము వెళ్ళిపోతాం. జై వాసవి.
వాళ్ళు 102 గోత్రాల వాళ్ళు ఆహుతి అయిపోయారు. 102 గోత్రాల వాళ్ళే కాకుండా 102 గోత్రాల వాళ్ళు ఫ్యామిలీస్, వైఫ్ అండ్ హస్బెండ్ తో పాటు మన వాసవాంబ కన్యకా పరమేశ్వర దేవి 205 మంది ఆహుతి అయిపోయారు. దేనికోసం? మన వాసవి మాత ఎవరో ఒక రాజు పెళ్లి చేసుకున్న సందర్భంలో వద్దనుకున్నప్పుడు ఆయన దండయాత్ర చేయడానికి వచ్చినప్పుడు ఇంతమంది ప్రాణాలు తీయడం ఎందుకు, మనం చనిపోతే ఇంతమందిని బ్రతికించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశం మీద అమ్మా ప్లీజ్, నిజంగా ఇలాంటి సందర్భంలో మనం ఇక్కడ పూజ చేసుకుంటున్నాం, కుంకుమార్చన చేసుకుంటున్నాం, నిజంగా మనం చాలా అదృష్టవంతులం. సో ప్లీజ్, ఇదంతా స్టోరీ మనకంతా తెలిసిన విషయమే. ఒక 10 నిమిషాలు ఈ పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. క్రమశిక్షణతో ఈ పూజ చేసుకోండి. అమ్మవారికి మనం, ఎందుకంటే మన వాళ్ళ కోసం, మన వైశ్యుల కోసం ఆహుతించినటువంటి అమ్మవారికి ఈ రోజు మనం ఒక చిన్న సన్మానం లాగా చేసుకున్నటువంటి కార్యక్రమం ఆ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం చేసుకున్నందుకు సంతోషంగా ఉంది. మీరు అందరు గర్వించదగ్గ విషయం ఈ రోజు. ప్లీజ్ సంతోషంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మీరు అందరూ పూజ చేసుకోవాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. Thank you.
సర్వాంతస్తిమిరాపహాతభాగ్యాభ్యంతరం జ్యోతిర్దీపోయం ప్రతిగృహ్యతాం సప్తమిర్దగుణా పునః.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం.
24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.